కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయాన్ని సందర్శించిన ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. విద్యార్థులందరూ క్షేమంగా ఉన్నారని తెలిపిన ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని అధికారులను ఆదేశించిన ఎమ్మెల్యే. కొత్తవలస మండలం అడ్డూరివాణిపాలెంలో గల కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయంలో షార్ట్ సర్క్యూట్ కారణంగా హాస్టల్లో రెండు వందల ఎనభై పరుపులు అగ్నికి ఆహుతయ్యాయని, ఎవరికి ఏ ప్రమాదం జరగలేదని, విద్యార్థులందరూ క్షేమంగా ఉన్నారని ఎస్కోట శాసనసభ్యురాలు కోళ్ల లలిత కుమారి తెలిపారు. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు గొరపల్లి రాము, జిఎస్ నాయుడు, మాజీ జెడ్పీటీసీ కోళ్ల శ్రీను, క్లస్టర్ ఇన్ఛార్జ్ పుట్నూరు వెంకటరత్నాజీ, తుమ్మికాపల్లి మాజీ సర్పంచ్ పిల్ల అప్పలరాజు, విశాఖ పార్లమెంట్ తెలుగు యువత ఉపాధ్యక్షులు లంక శ్రీను, కొరపోల అప్పారావు, సర్పంచ్ అప్పలనాయుడు, మాజీ సర్పంచ్ కొరపోల అప్పారావు, వార్డు మెంబర్ కర్రి సూర్య నూకరాజు, గొంప దుర్గా ఉమేష్, సాగర్ కళ్యాణ్ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. రైతుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుంది. ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. త్వరలోనే రైతుల ఖాతాల్లో రైతు భరోసా నిధులు. ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. దెందేరు గ్రామంలో రైతులకు రాయితీపై విత్తనాలు పంపిణీ చేసిన ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు గొరపల్లి రాము, ఉపాధ్యక్షులు ఎల్లప్ప సూరిబాబు, టీడీపీ రాష్ట్ర బీసీసీఎల్ అధికార ప్రతినిధి కోళ్ల శ్రీను, వెలమ సాధికార కమిటీ మెంబర్ లాలా అర్జునరావు, విశాఖ పార్లమెంట్ తెలుగు యువత కార్యనిర్వాహక కార్యదర్శి విరోతు శివాజీ, దెందేరు సర్పంచ్ విరోతు రమణ, క్లస్టర్ ఇన్ఛార్జ్ పొట్నూరు వెంకటరత్నాజీ, యూనిట్ ఇన్ఛార్జ్ గొంప దుర్గా ఉమేష్, జామి సూర్యనారాయణ, గవర ముత్యాల నాయుడు, కురపోల అప్పారావు, ఎస్కోట మండల పార్టీ అధ్యక్షులు గొర్రెపాటు సింహాచలం నాయుడు, విశాఖ పార్లమెంట్ తెలుగు యువత ఉపాధ్యక్షులు లంక శ్రీను, టీడీపీ రాష్ట్ర అయ్యారక సాధికార కమిటీ కన్వీనర్ బంగారు రమేష్, అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ డైరెక్టర్ మల్లువలస శ్రీను, జనసేన మండల నాయకులు పిల్ల రామదుర్గ, విశాఖ పార్లమెంట్ కార్యనిర్వాహక కార్యదర్శి నక్కరాజు చినరాము మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళలు మరియు సచివాలయ సిబ్బంది, వ్యవసాయ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వం విడిచిపెట్టింది రైతులు ధాన్యం డబ్బులు వేయకుండా. ఆ బకాయిలు తీర్చాం. ఆ సంవత్సరం విత్తనాలు సకాలంలో ఇవ్వగలిగాం. మళ్ళా ప్రభుత్వమే గత సంవత్సరం పంట తీసుకొని రైతులకి నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు వేస్తామని చెప్పి ఇరవై నాలుగు గంటల్లో అకౌంట్స్ డబ్బులు వేయగలిగింది కూటమి ప్రభుత్వం. ఆలోచించాలి వాళ్ళు మనం. మళ్ళా ఈ సంవత్సరం మనం వ్యవసాయానికి రైతుకి విత్తనాలు అందజేయాలి. ఆ విత్తనాలతో పాటు మన క్రిమి సంహారక మందులు అందజేయాలి. స్ప్రింక్లర్లు ఇస్తున్నాం, స్ప్రేయర్లు ఇస్తున్నాం, డ్రిప్ ఇరిగేషన్ ప్రోత్సహిస్తున్నాం, ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తున్నాం, సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తున్నాం. ఇలా అన్ని వర్గాలకి రైతుకి ఒక వరే కాకుండా వరికి అనుసంధానంగా ఉన్న వ్యవసాయాన్ని కూడా ఇవాళ ప్రోత్సహిస్తూ మనం చూసాం. ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం మా ఆడపిల్లలు ఎంత చక్కగా మా మరదలకు ఇవాళ ఎక్స్ప్లెయిన్ చేశారు.